ఆళ్లగడ్డ పట్టణంలోని వైపీపీఎం హైస్కూల్ నందు విద్యార్థులు తాగునీరు లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆళ్లగడ్డ పట్టణంలోని వైపీపీఎం హైస్కూల్ నందు విద్యార్థులకు త్రాగునీరు లేక అవస్థలు ఎదుర్కొంటున్నారు. ఆరు నెలల కిందట దాతలు ఏర్పాటు చేసిన ఆర్ఆర్ ఫిల్టర్ వాటర్ ప్లాంట్ సరైన పర్యవేక్షణ లేక పనిచేయకపోవడంతో విద్యార్థులు మధ్యాహ్న భోజన సమయంలో ట్యాంకులో నిల్వ ఉండే మురికి నీరు తాగాల్సిన పరిస్థితి ఎదుర్కొంటున్నారు.
ఇదేంది, ఏం వాటర్ ఇవి? ట్యాంక్ వాటరా?
ఫిల్టర్ వాటర్ ప్లాంట్ మెయింటెనెన్స్ కోసం అంటూ విద్యార్థుల వద్ద నుండి వంద యాభై రూపాయలను వసూలు చేసి ఆ డబ్బులు కూడా మెయింటెనెన్స్ కి ఉపయోగించకుండా నిర్లక్ష్యంగా వదిలేసినట్లు విమర్శలు వినిపిస్తున్నాయి. తాగునీటి కోసం విద్యార్థులు బయటకు వెళ్లి డబ్బులు పెట్టి వాటర్ ప్యాకెట్లను కొనుక్కోవాల్సి వస్తుందని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మా డబ్బులే వాళ్ళకి ఇచ్చి కొనుక్కోవాలి సార్.
ఆహా, మీరు డబ్బులు ఇచ్చి ఆ వాటర్ ప్యాకెట్లు మీరు కొనుక్కోవాలనా?
కొనుక్కోవాలా.
ఎవరు అమ్ముతున్నారు అవి ఈడ?
ఇదాడ
మా డబ్బులతో కొనుక్కోవాలి సార్. మామూలుగా అయితే ఇక్కడ ఫిల్టర్ నీళ్ళు వచ్చాయి సార్.
ఆ, ఏమైనా ఇవి రావడం లేదా?
సార్ మామూలుగా అయితే ఇంకా తీసేసారు సార్.
సరే,
డబ్బులు ఇచ్చి వాటర్ తాగాలన్నారు.
డబ్బులు ఇచ్చి వాటర్ తాగాలనా?
తొమ్మిది నెలలకు యాభై రూపాయలు అడిగినారు సార్.
డబ్బులు అడిగింటే యాభై రూపాయలు ఇచ్చినాం సార్.
యాభై రూపాయలు ఇచ్చాము సార్, అందరం ఇచ్చాము సార్.
ఆ.
ఎవరో సార్ ఏంది అందరం ఇచ్చితే ఇంకా కొంతమంది ఏం లేదని ఇంకా మా డబ్బులు కూడా తీసుకొని ఫిల్టర్ వాటర్ తీసేసారు సార్.
కొంతమంది లేదు సార్ అంతే.
జిల్లా విద్యాశాఖ అధికారులు స్పందించి విద్యార్థులకు నాణ్యమైన బోధనతో పాటు మెరుగైన సదుపాయాలు కూడా కల్పించాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.
నెల నుంచి మరి ఎట్లా మీరు తాగాలంటే భోజనం చేసేటప్పుడు ఏ వాటర్ తాగుతారు? బయట పోయి తాగొస్తున్నారా మీరు? అంతేనమ్మా?
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.